నమస్తే, నేను doctor Saji D'Souza from KSAC Ayurvedic Hospital. ఈరోజు మనము ఓస్టియో ఆర్థరైటిస్ గురించి మాట్లాడదాం. ఓస్టియో ఆర్థరైటిస్ అని అంటే ఏమని ఏదైనా ఐడియా ఉందా? ఓస్టియో ఆర్థరైటిస్ ఎక్కడైనా విని ఉంటుందా? అంటే సింపుల్గా చెప్పాలంటే చాలా రకరకాలు ఉన్న ఆర్థరైటిస్ ఉంది. కానీ ఆర్థరైటిస్ అంటే మన ఎముకలు మధ్యలో ఉన్న జాయింట్ దగ్గర వచ్చిన వాపు కి ఆర్థరైటిస్ అంటది. సో ఆ వాపు ఎక్కడన్నా రావచ్చు. ఓస్టియో ఆర్థరైటిస్ బోన్ మధ్యలో ఉన్నది ఆర్థరైటిస్ అని నేను చెప్పడం జరిగింది. ఇది మనకి మేజర్గా వెయిట్ బేరింగ్ జాయింట్స్లో రావడం జరుగుతుంది. ఓకే, వెయిట్ బేరింగ్ జాయింట్స్ అంటే మన బాడీ మనుషులు ఏంటంటే నిల్చొని పనిచేసే వాళ్ళు ఎక్కువ కదా. సో మనకి ఎక్కువ వెయిట్ మనకు పడేది ఏంటంటే యాంగిల్ జాయింట్ దగ్గర, మోకాలు జాయింట్ దగ్గర, హిప్ జాయింట్ దగ్గర, మళ్ళీ షోల్డర్ జాయింట్ దగ్గర, ఎల్బో జాయింట్ దగ్గర, రిస్ట్ జాయింట్ దగ్గర, అట్లాంటి మేజర్ జాయింట్లు వచ్చిన ఒక ఆర్థరైటిస్ ఓస్టియో ఆర్థరైటిస్. ఇది ఎక్కువ శాతం అరుగుదల సంబంధించిన ఆర్థరైటిస్. అంటే ఏజ్ పెరుగుతూ కొద్దిలో లేదా మనకి ఎక్కువ వాడడం వల్ల, మనకు మరీ అంత ఎక్కువ స్పోర్ట్స్ ఆడడం వల్ల, ఎక్కువ మెట్లు ఎక్కడం దిగడం వల్ల ఇట్లా వచ్చే ఒక ఆర్థరైటిస్. ఎక్కువ more use and extensive usage of that particular joint. దానితో పాటు ఇక్కడ ఏమవుతుందంటే, ఇది నేను చెప్పాను మనకి అరుగుదల సంబంధించిన ఇది ఆర్థరైటిస్ అని. మనం సాధారణంగా మరీ ఎక్కువ కనిపించిన జాయింట్ ఏంటంటే మోకాలు. సో ఓస్టియో ఆర్థరైటిస్ది మనం ఒక almost we can equate with knee joint pains. Okay, so understand arthritis is nothing but joint. When two bone joints joined, ఆ జాయింట్లు whatever inflammation happens, the inflammation happens to a joint is called arthritis, and that happens to the weight bearing joints. Okay, so now today we'll discuss about knee joint pain, osteoarthritis, okay, on basically affecting the knee joint. And a majority of the people, male and female, get affected with the particular knee joint arthritis. మోకాళ్ళ నొప్పి అని మనం సర్వసాధారణంగా చెప్పే ఒక విషయం. ఇక్కడ ఎక్కువ ఇది ఆడవాళ్ళకే రావడం జరుగుతుంది. ఎందుకు తెలుసా? ఆడవాళ్ళకి ఒక మెనోపాజ్ తర్వాత, పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఇది కాల్షియం డిప్లీషన్, కాల్షియం కొంచెం తక్కువ అవడం అనేది జరుగుతుంది ఒకటి. సెకండ్, ఆడవాళ్ళే తల్లిగలు అవుతున్నాయి, పిల్లల్ని కంటున్నాం. సో పిల్లలది బరువు కూడా మోస్తున్నాం అనమాట. మామూలుగా తన బరువు కాకుండా పిల్లలది బరువు కూడా. సో ఈ బరువు కూడా వచ్చి పడినది మోకాళ్ళ మీదనే. ఓకే, సో దీని దగ్గర ఆడవాళ్ళకి ఎక్కువ రావడం. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో పనులు అన్నీ ఆడవాళ్ళు ఎక్కువ చేస్తారు కదా, నిల్చొని వంట చేయడం కానీ, బట్టలు ఉతకడం కానీ, ఇల్లు గిన్నెలు తోమడం కానీ, మళ్ళీ ఇల్లు తుడవడం కానీ, ఇట్లాంటి all the domestic chores, all the domestic works, household works, ladies do it more. So Osteoarthritis predominantly more in ladies. Now let us understand what is osteoarthritis. మన ఇప్పుడు నా చేయి చూడండి, ఇది తొడ ఎముకలు అనుకోండి, కింద ఒక పెద్ద ఎముకలు ఉంటుంది ఇట్లా. ఈ ఎముకలు పక్కకి ఒక చిన్న ఎముకలు ఉంటుంది, ఇట్లా ఉండాలి జాయింట్. ఈ మధ్యలో సైనోవిల్ ఫ్లూయిడ్ అని ఫ్లూయిడ్ ఉంటుంది, తర్వాత కార్టిలేజ్ ఉంటుంది. ఈ కార్టిలేజ్ ఎందుకంటే దీనికి లూబ్రికేషన్, ఈ ఆయిల్ కానీ కార్టిలేజ్ కానీ అరుగుదల జరగకుండా ఉండడానికి, మళ్ళీ కుషన్ రెండు జాయింట్ మధ్యలో మనం ఈ స్క్రూ వేసినప్పుడు వాషర్ వేస్తాం కదా, నట్టు బోల్ట్ వేసినప్పుడు వాషర్ వేస్తాం కదా, అలాగే ఎక్కువ అరుగుదల రాకుండా ఉండడానికి దేవుడు ఇచ్చిన, ప్రకృతి ఇచ్చిన ఒకటిదన్నమాట నీళ్ళు కానీ ఫ్లూయిడ్ కానీ ఆ కార్టిలేజ్ కానీ. కానీ మన ఏజ్ పెరుగుతూ కొద్దిలు లేదా ఎక్కువ బరువు ఉన్న వ్యక్తులు లేదా ఎక్కువ మనం వాడడం వల్ల ఆ నీళ్ళు ఎండిపోవడం జరుగుతుంది. ఎండిపోయిన తర్వాత కార్టిలేజ్ అరిగిపోవడం జరుగుతుంది. ఇవి కూడా తర్వాత ఈ బోన్ జాయింట్ ఉంది కదా, ఇవి దగ్గరకు వచ్చేసి ఇది రాసుకొని రాసుకొని అరగడం జరగడం అనేది ఉంటుంది. మీరు ఇక్కడ ఈ మోడల్స్ని చూస్తే మీకు ఇంకా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఏమవుతుందంటే ఇది మనది మోకాలది ఒక జస్ట్ శాంపుల్ అనమాట, ఒక మోడల్. ఈ దీనిలో మధ్యలో ఇక్కడ ఇదన్నీ లిగమెంట్స్, టెండన్స్ అనేది దీనికి సపోర్టింగ్ స్ట్రక్చర్ ఉంది. ఇది ఇట్లా అరుగుదల అవుతుంది ఈ బోన్ మధ్యలో. ఇది తొడ ఎముక, కింద ఒక పెద్ద బోను, ఒక చిన్న బోను, ఈ మధ్యలో ఇలా జరగడం ఉంటుంది. ఓకే, ఇట్లా రాసుకొని రాసుకొని అరిగి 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 చూడండి, అక్కడ రక్త కలర్ వస్తుంది చూడండి, అది అట్లా అరిగి అరిగి ఇది కూడా స్టేజ్ 2 అనే సిచ్యువేషన్, ఇది స్టేజ్ 3 వస్తుంది చూడండి, ఇంకా ఘోరంగా అయింది. స్టేజ్ 4 అంటే మరీ ఘోరంగా అవుతుంది, అంటే మొత్తానికి డిప్లీషన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ జాయింట్ చూస్తే మీకు తెలుస్తుంది. సో ఈ సిచ్యువేషన్లో కూడా మనకేమంటాము, మామూలుగా మనము నీ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ అంటాం. లేదా స్టార్టింగ్ స్టేజ్లో ఎముక వెన్నుపోసు మోకాళ్ళు నొప్పులు రాగానే మనం ఏమనుకుంటాము, డాక్టర్ దగ్గర పోయి మందులు తీసుకోవడం జరుగుతుంది. దేనికి? నొప్పికి. సో నొప్పి ఆ జబ్బు అక్కడ కాదు, అక్కడ ఓస్టియో ఆర్థరైటిస్ అని మనకి ఇట్లా అరుగుదల వచ్చినది అది జబ్బు. ఈ జబ్బుని మనం పక్కన పెట్టి మనం మందులు మింగుతూ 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 చివరికి స్టేజ్ 1 నుంచి స్టేజ్ 2, 3, 4, 5 అట్లా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా స్టేజ్ పెరుగుతూ కొద్దీలో మనకు అది మళ్ళీ సర్జరీ అనేది చెప్పడం జరుగుతుంది. సో సర్జరీ లేకుండా ఒక పరిష్కారం మనం KSAC hospital device చేయడం జరుగుతుంది. అది జరిగింది. ఇప్పుడు గత 25 years నుంచి we are giving a non surgical solution for osteoarthritis and that too with medical evidence. ట్రీట్మెంట్కి ముందు మెడికల్ రిపోర్ట్స్, ఎక్స్రే కానీ, ఎంఆర్ఐ కానీ, కార్టిలోగ్రామ్ కానీ, ట్రీట్మెంట్ తర్వాత కూడా x-ray, MRI, cartilogram, whatever diagnosis తర్వాత కూడా. సో ఇది మన ట్రీట్మెంట్ సక్సెస్ అయిందా లేదా, ఎంతవరకు సక్సెస్ అయిందని కూడా with evidence, with medical proof treatment ఇచ్చే ఒక చికిత్సా సంప్రదాయం KSAC hospital ఉంటుంది. మీరు ఎవరన్నా మోకాలు నొప్పులతో బాధపడుతున్నారంటే ఈ రోజు నుంచి ఆ బాధ పక్కన తీసి పడేసేయండి. You will not worry from this knee joint pain anymore without surgery. God bless.